Welcome to J P News.
అది ప్రభుత్వ పాఠశాల. అక్కడ పిల్లలు బాగా చదువుతారు. ఆ పాఠశాలలో ఉపాధ్యాయులు కూడా పిల్లలకు తగ్గట్లుగా వాళ్ళకి అర్థమయ్యేలా బాగా నేర్పిస్తున్నారు. పిల్లలు పాఠశాలకు యూనిఫామ్లో రావడం, ప్రేయర్ చేయడం, ఇంగ్లీష్ మాట్లాడడం అన్నీ బాగున్నాయి. కానీ అక్కడ రెండు లోపాలు ఉన్నాయి. ఈ పాఠశాలలో కేవలం మూడు తరగతి గదులు మాత్రమే ఉన్నాయి. ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు పిల్లలు చదువుతారు. ఒకటి మరియు రెండు మిగతా తరగతుల వాళ్ళు మరొక గదిలో కూర్చుంటున్నారు. దీనివల్ల పిల్లలకు, ఉపాధ్యాయులకు శిక్షణ బోధన సమయంలో చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఈ పాఠశాల ఎక్కడో కాదు, వెంకటగిరిలోని మార్కెట్ వీధిలో ఉన్న మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల. మరియు ఇక్కడ ఒక క్లాసు తీసుకున్నారు. మరొక క్లాసు కోసం పిల్లలందరూ వేరే తరగతి గదికి మారవలసి వస్తుంది. ఈ రెండు తరగతి గదులు బాగా చేస్తే పిల్లలకు ఎటువంటి కొరత ఉండదని అంటున్నారు ఉపాధ్యాయులు. ఇప్పుడు ప్రస్తుతం నూట ఒక మంది పిల్లలు ఉన్నారు. పాఠశాలలో పిల్లలు చదువు ఎంత ఇబ్బంది పడుతున్నా విషయం అధికారులకు తెలియజేసినా సరే చేద్దాం, చూసి చేస్తాంలే అంటున్నారే కానీ ఎవరూ పట్టించుకోవడం లేదు. మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి పిల్లల చదువుల్లో ఎటువంటి లోపాలు ఉండనీయం అని అంటున్నా ఇక్కడ ప్రభుత్వ అధికారులు ఎంఈఓ, ఎంపీడీఓలు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తిస్తున్నారు. ఇలా పిల్లల చదువుల విషయంలో నిర్లక్ష్యం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళ బాధను వెళ్ళబుచ్చుకుంటున్నారు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు.
మన స్కూల్ పేరు ఎంపీఎస్ ఎస్ టెంపుల్ స్ట్రీట్. మన రాష్ట్ర రాజధాని పేరు అమరావతి. మన దేశ రాజధాని పేరు న్యూఢిల్లీ.
సార్ మీ పేరేంటి?
గోవింద.
గోవింద్. ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు సార్ ఇక్కడ?
ఇక్కడ తొమ్మిది సంవత్సరాల నుంచి.
తొమ్మిది సంవత్సరాల నుంచి.
అవును,
అంటే మీరు వచ్చినప్పుడు తొమ్మిది సంవత్సరాల ముందు ఎంతమంది పిల్లలు ఉండేవాళ్ళు ఇక్కడ?
మేము ఫస్ట్ ఇయర్ ఇరవై ఏడు మంది ఉన్నారు మొత్తం స్కూల్ మొత్తానికి.
ఆ, తర్వాత
అక్కడ గ్రాడ్యువల్గా పెరిగారు, మళ్ళీ తగ్గారు, మళ్ళీ ఇప్పుడు నూట ఒకటి వచ్చినారు.
నూట నూట ఒక మంది పిల్లలు ఉన్నారు సార్.
ఒకటి
ఏ ఏ క్లాసులు సార్ ఇక్కడ ఉండేది?
One to fifth
One to fifth. అంటే టీచర్స్ అందరూ రెగ్యులర్గా వస్తుంటారా?
వస్తుంటారు సార్. వాళ్ళకి వాళ్ళకున్న పరిస్థితులు వస్తూ ఉంటారు.
ఆ, మీరు ఎట్లా చెప్తున్నారు పాఠాలు మీరు ఇట్లాగా పిల్లలకి?
మామూలుగా నేను ఫోర్త్ క్లాస్ తీసుకుంటాను.
ఆ,
నేను వాళ్ళ దగ్గర చదివిస్తాను.
ఉమ్,
కరెక్షన్ అంతా అది మా హెల్పర్ మా మా అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి దగ్గర తీసుకుంటాను, హెల్పింగ్ చేస్తాను.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఉండే పిల్లలు ఇంగ్లీషు, తెలుగు మాట్లాడడానికి అనర్గళంగా చాలా బాగా మాట్లాడుతున్నారు కూడా, వింటా ఉన్నాను ఇప్పుడు. దానికి మీ కృషి ఎంతవరకు చేస్తున్నారు?
సార్ టీచర్లు అందరి కృషే సార్.
ఆ,
అందరం కలిసి ప్రయత్నం చేస్తున్నాం సార్. దీన్ని ఇంకా కొంచెం అభివృద్ధి చేయాలి, పిల్లలు ఇంకా బాగా వచ్చేదానికి. వీళ్ళు చక్కగా ఉంటే కదా బయట పిల్లలు ఆకర్షితులు అవుతారు అనేటువంటి విషయంతో.
అంటే ఇక్కడ ఏమన్నా లోటుపాట్లు ఏమన్నా ఉండాయా?
లోటుపాట్లు అంటే క్లాస్ రూమ్స్ లోటుపాట్లు మాకు చాలా ఇబ్బందిగా ఉన్నాయి సార్.
ఆ,
రెండు క్లాస్ రూమ్లు స్లాబ్ లేదు.
ఆ.
ఇప్పుడు ఐదు క్లాసులు మూడు క్లాస్ రూమ్లో టీచ్ చేయాలంటే పిల్లలు ఎక్కువ మంది అయిపోయారు. చాలా కష్టంగా ఉంది. ఇద్దరు డీల్ చేయాలంటే ఒక క్లాసులో ఒకరు పాఠం చెప్పేటప్పుడు ఒకరికి ఇబ్బందిగా ఉంది సార్.
అంటే ఒక్కొక్క క్లాస్ రూమ్లో ఎంతమంది టీ
బయటకు రెండు ఇద్దరు ఇద్దరు ఉన్న రెండు రెండు క్లాసులు ఉన్నాయి సార్ ఇప్పుడు ఒక్కొక్క క్లాస్ రూమ్లో.
అంటే ఎట్లా మేడం అది?
సార్ ఫోర్త్ ఫిఫ్త్ ఈ క్లాస్లో ఉంటున్నారు సార్, ఒకే రూమ్లో.
ఒకే రూమ్లో ఒకే రూమ్లో ఫోర్త్ ఫిఫ్త్.
ఫస్ట్ సెకండ్ ఈ రూమ్లో ఉన్నారు సార్. ఇంకా థర్డ్ అది చిన్న రూము, నేను హెచ్ఎం కాబట్టి నాకు రికార్డ్ వర్క్ అది ఉంటే థర్డ్ క్లాస్ ఒక్కటే ఆ రూమ్లో ఉంది.
ఓహో! ఈ విషయం మీరేమన్నా పెద్ద పై వాళ్ళకి ఏమన్నా చెప్పారా?
చెప్పున్నాం సార్, చెప్పున్నాము. నాడు నేడు మా అది మా మనబడి మన భవిష్యత్తులో కూడా వస్తుంది అంటున్నారు, ఇంకా రాలేదు.
ఉమ్,
అదే మేము మేమేమనుకుంటున్నామంటే కొంచెం కొంచెం డబ్బులు టీచర్లు వేసుకొని తర్వాత వచ్చి పేరెంట్స్ ఇంటి దగ్గర కొందరిని అడిగి కనీసం రేకులైనా వేసుకుందాం అనుకుంటున్నాం. చాలా ఇబ్బందిగా ఉంది సార్ స్టడీస్కి.
ఉమ్. అంటే పిల్లలకి చదువుకునేదానికి సౌకర్యాలు అన్నీ సక్రమంగా లేకపోయి
ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. అన్నీ ఉన్నాయి కానీ ఈ స్కూల్ స్టాఫ్ ఒక్కటే సార్.
స్లాబ్ ఒకటి.
తర్వాత వాటర్ ఆర్ఓ వాటర్ కూడా లేదు సార్ మాకు, ఇంకా రాలేదు, వస్తుందన్నారు.
ఆ, పిల్లలకి నీళ్ళు ఎలా ఇస్తున్నారు?
నీళ్ళు మేము బయట నుంచి క్యాన్ తెప్పిస్తున్నాం సార్.
ఆహా.
అది
సార్, ఇలాంటి ఇన్ని అసౌకర్యాలు ఉన్న స్కూల్లో మీరు పై వాళ్ళకి ఏమైనా తెలియజేశారా? మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు.
హెచ్ఎం మాకన్నా సీనియర్స్ ఉన్నారు కదా మేడం సార్, వాళ్ళు చెప్తూ ఉంటారు ఏదైనా మనకి ఏమైనా సమస్యలు ఉంటే.
ఆ, సార్.
నా వరకైతే నేను టాప్ అవుతా ఉన్నాను సార్. అంటే నాకున్న పరిస్థితులు బట్టి నేను ఈ క్లాస్ అట్టు చేస్తున్నా.
ఆ.
ఫోర్త్ క్లాస్ తీసుకున్న ఈ సంవత్సరము.
ఉమ్.
పోయిన సంవత్సరం ఏమంటే రెండు క్లాసులు తీసుకున్నాను.
ఉమ్.
అంతా మా హెల్పర్తో సహాయంతో నేను నడుపుకుంటా పోతున్నాను సార్.
ఎంతవరకు చదువుకో ఉన్నారు సార్ మీరు?
చాలా ఎక్కువ చదివారు sir.
ఎంఏ బీఈడి sir.
Sir
MA MA B E D.
B E D అవును సార్.
ఇక్కడేనా సార్, లోకలేనా?
ఇక్కడే సార్, ఆరోపాలెం మాది.
అరవపాలెమా? మీ స్టడీస్ అన్నీ ఎక్కడ జరిగాయి?
టెన్త్ వరకు Saint Francis school,
okay.
V R J C ఇక్కడ Vishwodaya government college inter,
okay.
వింటారు విశ్వోదయ
ఆ.
S V arts college degree, S V university M A.
M A.
మీరు ఎక్కడి నుంచి వస్తారు మేడం?
నేను ఇక్కడి నుంచే సార్.
ఇక్కడి నుంచి మీ
అంతకుముందు వెం ఆహ్, తిరుపతిలో ఉన్నాము.
ఆ.
మా సారు ఈ మధ్య ఎక్స్‌పైర్డ్ అయ్యారు సార్.
ఆ, అంటే మీరు ఇక్కడ ఏ ఏ క్లాసులు తీసుకుంటారు?
సెకండ్ క్లాస్ ఒకటే సార్.
సెకండ్ క్లాస్ ఒకటే. పిల్లలు ఎలా చదువుతున్నారు మేడం?
బాగా చదువుతారు సార్.
బాగా చదువు అంటే వచ్చిన పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
సంతోషంగానే ఫీల్ అవుతారు సార్.
అంటే వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఇంట్లో వాళ్ళ నడవడికలు కానీ, మీరు చెప్పే వాటిని కానీ, అలవాట్లు కానీ పిల్లలు చాలా శ్రద్ధగా నేర్చుకుంటున్నారని మీ భావనలో ఉందా?
ఆ! నేర్చుకుంటున్నారు సార్. చక్కగా చదువుకుంటారు సార్.
ఆ.
వచ్చిన కాడి నుంచి నేను చెప్పలేదు సార్.
ఉమ్.
బోర్డు మీద ఏముంది తీసుకొని పలక తీసుకొని రాసుకుంటా ఉంటారు సార్.
ఆహా.
నేను చెప్పకముందే వాళ్ళు రాసేస్తారు సార్.
ఇంకా ముందు ముందు ఇంకేమన్నా అవకాశాలు ఈ స్కూల్లో పెరిగే స్టూడెంట్స్ మీకేమన్నా అనిపిస్తుందా ఇక్కడ?
ఖచ్చితంగా అనిపిస్తుంది సార్. చాలామంది ఇక్కడికే ఇప్పుడు వీళ్ళని one two classes F S schools చేశారు కదా సార్. థర్డ్ క్లాస్ నుంచి ఎంపీఎస్లో కలిపేశారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు వేరే స్కూల్కి వెళ్ళాలి అసలు మా స్కూల్కి వచ్చిన పిల్లలు ఇప్పుడు.
ఉమ్.
కానీ మా స్కూలే ఆకర్షితులే మా స్కూల్కి అందరూ వచ్చేసారు ఎఫ్ఎస్ స్కూల్స్లో చేరకుండా.
ఉమ్.
కాబట్టే మాకు పెరిగింది సార్ రోలు.
అంటే మధ్యాహ్నం పూట మెనూ ఎలా ఉంటుంది మేడం పిల్లలకి?
చాలా బాగా చేస్తుంది సార్.
ఎవరు చేస్తున్నారు ఇక్కడ?
రోజమ్మ అనే ఆ అమ్మాయి, మౌనిక సార్, మౌనిక
మౌనిక. ఎంతమంది తింటారు మేడం?
సార్. అందరూ తింటారు సార్ దాదాపుగా.
అందరూ తింటారు.
హెల్త్ బాగలేనప్పుడు వాళ్ళ అమ్మోళ్ళు క్యారేజ్ తెచ్చి పెడతారు సార్.
ఓకే.
పిల్లలకి హెల్త్ బాగలేనప్పుడు అది తినకూడదని అని అనుకున్నప్పుడు పులిహోర అలాంటి ఉన్నప్పుడు తెచ్చి పెడతారు సార్.
ఓకే అమ్మా, thank you అమ్మా. ఎలా ఉన్నాయి ఇక్కడ మీకు స్టడీసు? ఎవరు బాగా చెప్తున్నారు మీకు? అందరూ బాగా చెప్తున్నారా? ఇంగ్లీష్ కూడా బాగా చెప్తున్నారా? బాగా నేర్చుకుంటున్నారా? Good, very good.